తెలుసు కదండి, నాకు తెలీదు, మీకు తెలుసని ఎలా అడుగుతాను. ఇవాళ తెల్లవారుజాము ఎవరో ఫోటోలు వీడియోలు పెట్టారు. చాలా చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. శ్రీకూర్మ క్షేత్రం, కూర్మ గ్రామము అని పిలువబడుతుంది. శ్రీకూర్మం అంటేనేమో మనం అక్కడికి వెళ్ళిపోతాం, కానీ కూర్మ గ్రామము అంటే ఇస్కాన్ వారి యొక్క మోడల్ విలేజ్. అక్కడ కరెంట్ ఉండదు, వాళ్ళన్నీ కట్టెల పొయ్యి మీద చేసుకుంటూ నూనె దీపాల్లో జీవిస్తూ ఉంటారు. అక్కడ కట్టుకున్నటువంటి అంటే ఆ తాటి ఆకులతో రెల్లుగడ్డితో కట్టినటువంటి ఆ దేవాలయ ప్రాంగణం, అందులో ప్రభుపాద వారి మూర్తి, భాగవతం పుస్తకాలు ఇవన్నీ తగలబెట్టేశారు తెల్లవారుజామున. కరెంట్ లేదు కాబట్టి సీసీ కెమెరాలు ఉన్నాయి ఉన్నాయా అని అడుగుదాం అనుకుని నేను అడగలేకపోయాను, ఉండకపోవచ్చు కదా. కానీ ఇలా మీరు గమనించండి, ఇలాంటి సంఘటనలు కేవలం హిందువులకు సంబంధించినవే జరుగుతుంటాయి. కారణం ఏంటంటారు, ఎడారి మతాలు పెరగడం. నేను నాకు చాలా బాధగా ఉంది అని ఆయన ఫోన్ చేశాడు ఇందాక ఒక ఆయన. నేను అన్నాను, నాకేం బాధ ఆశ్చర్యం రెండూ లేవన్నా. అదేమిటి అన్నాడు. మనం అమృత తత్వం అయినటువంటి సనాతన ధర్మాన్ని మనం ఎంత ప్రచారం చేసి ఎంత పంచుతున్నాం? పది శాతం కూడా పంచట్లే. మరి విగ్రహాలను బదలగొట్టు, విగ్రహారాధన చేసేవాళ్ళని చంపేయి, వాళ్ళు నరకానికి వెళ్తారని ప్రచారం చేయి అనే లత్కోరు మతాల వాళ్ళు ఎంత ప్రచారం చేస్తున్నారు? అది వాళ్ళ గుళ్ళు డబ్బులు ఎట్టుకెళ్ళి జీతాల కింద గవర్నమెంట్లు ఇస్తుంటే. కాబట్టి తప్పు ఎవరిదంటారు? అన్ని మతాలు సమానమనే దరిద్రులతో తప్పు, ధర్మాన్ని సంబంధించినవి చదవకుండా అన్నీ ఒకటే అంటూ వాళ్ళ భయ్యా అనుకుంటూ గొయ్యి తీసేటువంటి ఇంటి దొంగలతో తప్పు. కాబట్టి ఇలాంటి సంఘటన జరగకూడదంటే హిందువులు కావాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళు నేమ్సెక్ హిందువులు, మనకు ఒరిజినల్ హిందువులు కావాలి, చరిత్ర తెలిసిన హిందువులు కావాలి, చరిత్రలో కలిసిపోయే హిందువులు కాదు. కాబట్టి ఇలాంటివి తగలడకూడదు, ఇలాంటివి జరగకూడదంటే హిందువులు కావాలి. ఈ తగలబెట్టిన వాళ్ళు కూడా సర్టిఫికెట్లు హిందువులుగా ఉంటారు. వాడేమో ఓపెన్గా చెప్పారు వాళ్ళ పుస్తకం ప్రకారంగా వాళ్ళ మస్తకం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్కి చెప్పండి లేకపోతే వారికి చెప్పండి కాదు, మన చుట్టుపక్కల మంచి వాళ్ళను మనం పెంచుకోవాలి. ఆ ప్రయత్నం మనం చేద్దాం. పవన్ కళ్యాణ్ హెల్ప్ ఉంటే మంచిదే, రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఎంక్వైరీ చేసి ఏమన్నా చేస్తే మంచిదే, జరుగుతుందని ఆశిద్దాం. కానీ చుట్టుపక్కల మంచి వాళ్ళని మనం పెంచకపోతే ముంచే వాళ్ళు వస్తారు, ఆ దోషం మందవుతుంది. భారత్ మాతకి జై. ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి హిందువులుగా మనం జీవిద్దాం, హిందువుల దగ్గర కొందాం, హిందువుల్లా ఉందాం. భారత్ మాతకి జై, శ్రీల ప్రభుపాదకి జై.